ధన్యవాదాలు నాగ సుదర్శనం గాలిపోతుల దళిదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఈరోజు ప్రెసిబ్యూట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పుద్దుటూరులో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కార్యదర్శి అని చెప్తూ ఈ జేపీ పార్టీలో లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జేపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెంట్ చేసిన కర్ణాకర్ యాదవ మీద ఈరోజు ప్రిసిబ్యూట్ ఇవ్వడం జరిగింది ఎందుకు ఈరోజు ప్రెస్బ్యూట్ పెట్టినామంటే ఆరో తేదీ ఈ నెలనే ఆరో తేదీ పదకొండు ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం ఆరు గంటల ఏడు గంటల మధ్యలో చాపాడు పోలీస్ స్టేషన్లో ఆయన కాదరవల్లి అనే వ్యక్తి ద్వారా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాదరవల్లిది వచ్చేసి ఆయన వచ్చి చాపాడు దగ్గర కేతవరం అయినప్పటికీ ఆయన వ్యాపారం చికెన్ వ్యాపారం కానీ ఆయన సంసారం కానీ ఇక్కడే ఉన్నాడు పుద్దుడూరులో ఉన్నాడు వాస్తవంగా అయితే కంప్లైంట్ ఇవ్వాల్సింది పుద్దుడూరులో కాకపోతే ఆయన స్పందన ద్వారా చేపాడు మండలంలో నివసిస్తున్నట్టు ఓ తప్పుడు చెప్పి ఓ కంప్లైంట్ను చేపాడు పోలీస్ స్టేషన్ అటాచ్ చేసుకోవడం జరిగింది జరిగిన తర్వాత ఆరో తేదీ సాయంత్రం వీళ్ళు వెళ్ళిన స్టేషన్కి వెళ్ళినారు ఆ కంప్లైంట్ సరైన విధానంలో కాకుండా ప్రాపర్గా లేకుండా తప్పులు తడు తడకగా కల్పితాలుగా అనిపించిన రైటరు స్టేషన్ రైటరు బాలయ్య స్టేషన్ రైటర్ బాలయ్య ఆయన ఆయన ఒక దళితుడు ఎస్సీ మాల సమాజ్ గారు మాల సమాజ్ గారు చెందిన వ్యక్తి ఆయన ఈ కంప్లైంట్ ఈ విధానం సరిగా లేదు అసత్య ఆరోపణలు ఉన్నాయి కంప్లైంట్ ప్రాపర్గా ఉండాలని చెప్పి రెండు మూడు కంప్లైంట్లు అతని ద్వారా రాబించడం జరిగింది దానికి ఈయన ఏడవ తేదీ ఉదయం ఏడవ తేదీ ఉదయం ఏడు సుమారు ఏడు ఏడు పదహైదు నిమిషాలకు ఆయన ఫోన్ నెంబరు బాలయ్య ఎవరైతే సేషన్ రైటర్ బాలయ్య ఉన్నారో నా నువ్వు నేను చెప్పినట్టు కంప్లైంట్ కట్టలేదు అనే ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా ఒక ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఆయన నెంబర్కి ఫోన్ ఫోన్పే కుట్టడం జరిగింది ఫోన్పే నెంబర్ కుట్టి దాన్ని వివిధ మీడియా సోషల్ మీడియా గ్రూపులలో పెట్టి ఆయనను సస్పెండ్ చేయాలా అని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరిగింది ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము గారని డిమాండ్ చేస్తూ ఉన్నాము ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా ఒక నేరాపు తీవ్రమైన ఆరోపణలో ఒక దళిత ఆఫీసర్ను మీరు ఎత్తించే ప్రయత్నం చేశారు ఎస్సీ అట్రాసిటీలో సెక్షన్ త్రీ అండ్ ఫోర్ ప్రకారం అతనిపైన ఎస్సీ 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 అట్రాసిటీ కేసు బుక్ చేసి అతన్ని విచారించాలని డిమాండ్ చేస్తూ ఇతను ఆ ఒక్క ఒక బాలయ్య ఒక వ్యక్తి మీదనే కాదు పుద్దుటూరులో కానీ కడప జిల్లాలో కానీ అనేకమైన రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అనేకమైన పిటిషన్లు ఆ జేపీఎం పార్టీ మా ఆయన జడ్డా శ్రావణ్ కుమార్ ఉన్నాడు ఆయన రిటైర్డ్ మాజీ చర్చి ఆయనతో కంప్లైంట్ వేపిస్తాను అని చెప్పి మీ అధికారులను విపరీతమైన బ్లాక్ మెయిల్ గురి చేస్తూ ఈ మాదిరి అధికారులను సతాయిస్తూ ఉన్నాడు ఇది మంచి పద్ధతి కాదని మేము ఆయనకు ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఆయన కింది స్థాయి అధికారులను టార్గెట్ చేస్తాడు పై అధికారులను ఎస్పీ స్థాయి అధికారులను పొగుడుతూ అయా మీరు మంచిగా ఉన్నారు పనిచేస్తున్నారు ఈ కింది స్థాయి అధికారులు పనిచేయలేదని వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఈరోజు నువ్వు ఫోన్ పేరు డబ్బు కొట్టి ఒక కుట్రపూరితంగా అతన్ని పంపించాం అతన్ని సస్పెండ్ చేసి అతని కుటుంబానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఒక సెన్సిటివ్ వ్యక్తి అయితే ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబానికి మీరు బాధ్యత వహిస్తారా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇటువంటి మనం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పి గారిని కూడా చేస్తున్నాము సాయంత్రం వైదిక డిఎస్పి గారిని కూడా కలుస్తున్నాము రేపు వెళ్ళి రాయచోట్టులో డిఎస్పి ఎస్పి గారిని కూడా కలుస్తాము ఇతని పైన అధికారులను డాక్యుమెంట్ చేస్తే అనేకమైన ఆరోపణలు ఉన్నాయి ఇతని పైన విచారణ చేయాలని మేము జడ్డాకుమార్ని కలుస్తాము రేపు ఉదయం రాయచోటి వెళ్ళి అతనిపైన రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది అనేక మంది అధికారులను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీలో టార్గెట్ చేస్తూ ఉన్నాడు అధికారులు నేను ఇతని పైన అనేక రేషన్ బియ్యం దాంట్లో ఇతని పైన అలిగేషన్లు ఉన్నాయి అనేకమైన అధిక ఆరోపణలు ఉన్నాయి లక్షల రూపాయలు కట్టించినాడు ఎవరైతే ఈ కాదరవల్లి అనే అతను ఉన్నాడో ప్రొద్దుటూరులో కంప్లైంట్ చేయాల్సిన వ్యక్తి చికెన్ షాప్ ప్రొద్దుటూరులో అంటే చేపల్లో ఎందుకు కంప్లైంట్ ఇచ్చినాడు అతని వల్ల ఇతను ఎలక్షన్లో లాస్ట్ ఎలక్షన్లో ఏదో ఫండింగ్ తీసుకున్నాడనే ఆరోపణ కూడా ఉంది లక్షల రూపాయలు ఇతను నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి అందరినీ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అధికారులను డబ్బు తొందుకుంటాడు ఇతని పైన పూర్తిగా విచారణ చేయాలా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము